గుత్తా సుఖేందర్ రెడ్డి గారి అభిమానులకు, కార్యకర్తలకు, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు అందరూ కూడా పేరు పేరున నా నమస్కారం. ఈరోజు మన పెద్దలు, ప్రియతమ నాయకులు గుత్తా సుఖేందర్ రెడ్డి గారి డెబ్బైవ జన్మదినం సందర్భంగా ఇక్కడికి వచ్చే విచ్చేసినటువంటి అభిమానులకు, శ్రేయో శ్రేయోభిలాషులకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. ఈరోజు గడిచిన నలభై ఐదు సంవత్సరాలుగా ప్రజా సేవకు అంకితమై అనేక రంగాల్లో ప్రజల కోసం అని చెప్పేసి పనిచేసినటువంటి గుత్తా సుఖేందర్ రెడ్డి గారు, ఆయన మీద మీరందరూ కూడా చూపిస్తున్నటువంటి అభిమానం, ప్రేమ, ఆప్యాయతకు మేమందరం కూడా ఎప్పుడు రుణపడి ఉంటాం. ఎందుకంటే మీ ప్రేమకు ఇక దానికి వెలకట్టలేనిది కాబట్టి ఈ ప్రేమతో మా అందరి మీద కూడా కొద్దిగా బాధ్యత కూడా పెరుగుతుంది. ఎందుకంటే తను ఎట్లయితే ప్రజాసేవకు అంకితమైనరో తన అడుగుజాడల్లోనే నడుస్తూ మేమందరం కూడా మీరు మా మీద చూపించినటువంటి అభిమానానికి కట్టుబడి అదేవిధంగా బాధ్యతతో భవిష్యత్తులో కూడా పనిచేస్తామని చెప్పేసి కూడా అందరికీ కూడా తెలియజేస్తూ, సుఖేందర్ రెడ్డి గారు నల్గొండ ప్రజల కోసం అని చెప్పేసి ఆయన పడ్డ కష్టానికి గుర్తింపుగా ప్రజలు కూడా ఆయనని ఒక మూడు పర్యాయాలు నల్గొండ నుంచి పార్లమెంట్ సభ్యునిగా ఎన్నిక చేసి ఆయనకు గుర్తింపునిచ్చినారు. ఆ గౌ ఆ గౌరవానికి కూడా మేమందరం కూడా ఎల్లవేళలా ఆయనకి ప్రజానికానికి, ముఖ్యంగా నల్గొండ ప్రజానీకానికి అందరికి కూడా మేము కృతజ్ఞతలు తెలు తెలుపుతూ, అదేవిధంగా ఆయన సమర్థతకు ఒక గుర్తింపుగా పార్టీ కూడా రెండు పర్యాయాలు ఆయనకి శాసన మండలికి కూడా ఎన్నిక చేసి శాసన మండలి చైర్మన్గా కూడా ఆయనకు అవకాశం కల్పించినందుకు బీఆర్ఎస్ పార్టీకి కూడా మరొకసారి ధన్యవాదాలు. మరొకసారి ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలకు అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు. అయితే మేము ఈరోజు పుట్టినరోజు సందర్భంగా మా గుత్తా వెంకటరెడ్డి మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఒక బ్లడ్ డొనేషన్ క్యాంప్ని కూడా ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ముందరకు వచ్చినటువంటి వాలంటీర్స్కి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా మా ట్రస్ట్ తరఫున అనేక యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము గడిచిన మూడు సంవత్సరాలుగా. ముఖ్యంగా విద్య, వైద్యం, మహిళా సాధికారత రంగాల్లో అనేక కార్యక్రమాలు ఇప్పటివరకు టేకప్ చేయడం జరిగింది. దానిలో భాగంగా ఇప్పుడు మేము వచ్చే కొన్ని రోజుల్లో కూడా నల్గొండ పట్టణంలో కొన్ని హెల్త్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయడం జరుగుతోంది. అయితే ఈ మధ్యకాలంలో క్యాన్సర్ అనేది భారతదేశంలో విస్తృతంగా పెరుగుతోంది కాబట్టి ఓరల్ క్యాన్సర్కి, అదేవిధంగా మహిళల్లో గుర్తు పట్టనంత విధంగా పెరుగుతున్నటువంటి బ్రెస్ట్ క్యాన్సర్ కూడా ఒకవేళ మనం ట్రీట్మెంట్ అంటే అట్లీస్ట్ స్క్రీనింగ్ చేసినట్టయితే ఫస్ట్ లెవెల్లో తెలుస్తుంది కాబట్టి ఒక మెడికల్ క్యాంప్ క్యాన్సర్కి కూడా ఈరోజు మేము ప్లాన్ చేయడం జరిగింది.